శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును. ఛానలుకి స్వాగతం. మార్చి ఇరవై ఐదవ తేదీన హోలీ, అలాగే పౌర్ణమి, అలాగే చంద్రగ్రహణం. ఈలోపు సింహరాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం పొంచి ఉంది. ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. భూమండలంలో సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. అయితే ఈ యొక్క హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు సింహరాశి వారు ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, అలాగే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల సింహరాశి వారు ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు, అలాగే మిగిలిన అంశాల్లో సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. పౌరుషం, కోపం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ యొక్క లక్షణాల కారణంగా అనేక మందిని దూరం చేసుకుంటారు. సొంత వారిని కూడా దూరం చేసుకునే సందర్భాలు ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో ఉంటాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేకపోతారు. ఏ విషయంలో అయినా సరే వారి స్వయం నిర్ణయాధికారాన్ని మాత్రమే కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటారు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఈ సింహరాశి వారిలో అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కానీ నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది కొన్ని సందర్భాల్లో వీరికి నష్టదాయకంగా కూడా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే మార్చి ఇరవై ఐదవ తేదీన హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం కూడా కలిసి రాబోతున్నాయి. ఈలోపు ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని జాగ్రత్త పడవలసినటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా ఆ ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి ఏ విధంగా బయటపడాలి అనే విషయాలు తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఈలోపు అంటే హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణంలోపు సింహరాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారస్తులకి చూసినట్లయితే కనుక మిశ్రమంగా ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. మీ యొక్క వ్యాపారం సాధారణంగా మిశ్రమంగా సాగిపోతుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో కొన్ని చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా, దాపరికాలు లేకుండా చూసుకోండి. ఇక ఉద్యోగస్తులకి చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చెయ్యని పొరపాటుకు మీరు అనవసరంగా మాటలు పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని విరోధులుగా భావించేవారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ ఎదురు చూసేవారు మాత్రం మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా మాత్రం ఎక్కువగా లాభాలు ఉండవు, నష్టాలు ఉండవు. సాధారణమైన జీవితం అయితే కనిపిస్తుంది. కానీ చిన్న చిన్నవిగా అనుకోని ఖర్చులైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికైనా సరే ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అంటే డబ్బును ఈ సమయంలో మనం పొదుపు చేసుకుంటేనే భవిష్యత్తులో మరొక వ్యక్తి ముందు చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి సింహరాశి వారు ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ముందుకు సాగండి. పొదుపు చేసుకున్న డబ్బులను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఇక సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఈ సమయంలో మంచి అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. అంటే ప్యాకేజ్ అనేది స్టార్టింగ్ లో మీకు సంతృప్తికరంగా ఉండకపోవచ్చు, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యోగం అనేది మీకు మేలు చేసేదిగా ఉండబోతుంది. కాబట్టి మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఎటువంటి నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞులతో చర్చించాలి, కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని సింహరాశి వారు ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఆరోగ్యపరమైన అంశాల్లో చూసుకున్నట్లయితే మాత్రం మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మాత్రం మిమ్మల్ని వెంటాడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవటం అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ సమయంలో మీరు చిన్న అనారోగ్య సమస్యలను కనుక అశ్రద్ధ చేస్తే అవి పెద్దగా మారే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి ఈ సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాస్తున్న వారు కావచ్చు, మీరు చదువుపై ఆసక్తిని కలిగి ఉండాలి. అప్పుడే మీరు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుండి అలాగే మీ యొక్క ఉపాధ్యాయుల నుండి ఊహించని మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇక అదేవిధంగా సింహరాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో అంతకు ముందు ప్రయత్నాలు చేసి ఈ సమయంలో ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి ఫలితం వారికి సానుకూలంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కల ఖచ్చితంగా నెరవేరబోతుంది. ఈ విధంగా చాలా మట్టుకు వీరికి అన్ని అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా ఉంటే మరికొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం లోపు సింహరాశి వారు ఈ సమయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయం ఏమిటి అంటే కనుక మార్చి ఇరవై మూడవ తేదీ రోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అర్ధరాత్రి సమయాల్లో బయటికి వెళ్లటం అనేది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం, ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించటం, అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం లాంటి పనులు చేయకూడదు. ఇవి మీకు ప్రమాదకరంగా సూచించబడుతున్నాయి. లేనిపోని తలనొప్పులు తెచ్చుకోవటంతో పాటు ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అంటే మీరు ఈ విధంగా అప్రమత్తత లేకుండా నెగ్లిజెన్స్ తో ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క జాగ్రత్తలు అనేవి ఏ సమయంలో అయినా సరే ఎవరికైనా మంచివే. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేయకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఈ విధంగా చేస్తే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి సింహరాశి వారు ఈ సమయంలో అంటే మార్చి ఇరవై మూడవ తేదీ ఈ విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం మీ దగ్గరికి రాకుండా వెళ్లిపోతుంది. అలాగే ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. సోమవారం రోజు శివాలయానికి వెళ్లి ఆ శివ భగవానుడికి దీపారాధన చేయండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. ఈ విధంగా చేస్తే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఆ భోలాశంకరుడు మిమ్మల్ని ఖచ్చితంగా బయటకు తీసుకుని వస్తాడు. మీకు పొంచి ఉన్న సమస్య నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఈ యొక్క పని ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో కూడా చేస్తూ ఉండాలి. అంటే మనకు ఉన్నది మనం మాత్రమే తినటం కాకుండా మన వంతుగా అంటే ఎంత వీలైతే అంత, అంటే మీ యొక్క స్తోమతను బట్టి, మీ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి ఎదుటివారికి ఎంతో కొంత సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అది మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే సింహరాశి వారు దాన ధర్మాలు మాత్రమే కాకుండా గోమాత సంరక్షణ కోసం కూడా మీ శక్త్యానుసారం సాయం చేయండి. మీకు సమయం ఉంటే కనుక గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. అలాగే పశుపక్షాతుల కోసం నీటిని, ఆహారాన్ని అందించండి. ఇది మీకు ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడు కూడా శివారాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి, గణపతిని కూడా ఆరాధించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించినట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. లక్ష్మీ కటాక్షంతో సిరి సంపదలు మీ దగ్గరికి వస్తాయి. కాబట్టి ఈ పనులు చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి బయటపడటం మాత్రమే కాకుండా ఎన్నో రకాల సానుకూల ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి ఇరవై ఐదవ తేదీ హోలీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం లోపు సింహరాశి వారికి ఏ సమయంలో ప్రమాదం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల, ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల ఈ ప్రమాదం నుండి వారు బయటపడగలుగుతారు, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని